పేరుతో దందా కుదరదిక, జీహెచ్ఎంసీ కమిషనర్ కీలక నిర్ణయం. సో ఈ విధంగా ఇంటి నంబర్లను అంగట్లో సరుకులా విక్రయించడం, లంచాలు ఇవ్వకపోతే జారీ చేసిన నంబర్లు రద్దు చేస్తున్న పలువురు బిల్ కలెక్టర్లు, ట్యాక్స్ ఇన్ఫెక్ట్ ఇన్స్పెక్టర్లు, సహాయ మున్సిపల్ కమిషనర్లు, ఉప కమిషనర్లు తీరుకు అడ్డుకట్ట వేస్తూ జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఐఏఎస్ అధికారులను జోనల్ కమిషనర్లుగా నియమించి వారి అనుమతితోనే ఇంటి నంబర్లు రద్దయ్యేలా నిబంధనలు తీసుకొచ్చారు. ఆస్తి పన్ను మదింపులో కూడా పరిమితులు అయితే విధించారు. ఇలాంటి పావు పౌలు పౌరు సేవలు ఆయా దరఖాస్తులను ఏ స్థాయి అధికారులు ఆమోదించాలో కూడా తెలుపుతూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఆయా సేవలు వారికి ఏ స్థాయిలో పరిష్కారం అంటే ఆస్తి పన్ను మదింపు సవరణ ద్వారా పెంపు లేదా తగ్గింపు, భవన విస్తీర్ణం పదివేల చదరపు అడుగుల వరకు కూడా ఉంటే డీసీ స్థాయిలో, అంతకు మించి ఉంటే ఆ దరఖాస్తును జెడ్సీ మనకి జెడ్సీ ఆమోదించాలి. రెండున్నర ఏళ్ల వరకు కూడా పన్ను బకాయిలు సవరణ దసరాలకు డిప్యూటీ కమిషనరు, అంతకు మించి కాలానికైతే జెడ్సీ ఆమోదించాలి. పీటీఐఎన్ property tax ఐడెంటిఫికేషన్ నెంబర్ను బ్లాక్ చేయాల్సి వచ్చిన యాక్టివేషన్ చేయాలన్న డిప్యూటీ కమిషనర్ పరిశీలించి జోనల్ కమిషనర్కి దసరాన్ని పంపాలి. ఖాళీ స్థలాలకు పన్ను దరఖాస్తును సహాయ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ సిఫార్సుతో డీసీ పరిష్కరించాలి. పాత సేల్ డీడ్లను పరిశీలించి ఇళ్లకు నంబర్లు ఇచ్చే దసరాలపై ఉప కమిషనర్ నిర్ణయం తీసుకోవాలి. ఆస్తి పన్నులో పేరు మార్చే దరఖాస్తులను ఉప కమిషనర్ పరిష్కరించాలి. మ్యూటేషన్ను రద్దు చేయాలంటే మాత్రం ఏఎంసీ, డీసీ సిఫార్సులపై జోనల్ కమిషనర్ నిర్ణయం తీసుకోవాలి. విశ్రాంత సైనికుల ఇంటికి ఆస్తి పన్ను మినహాయింపు దరఖాస్తును జోనల్ కమిషనర్ ఆమోదించాలి. ఇప్పటికే అమలవుతున్న పన్ను మినహాయింపును ఏఎంసీ సిఫార్సులతో ఉప కమిషనర్ రద్దు చేయొచ్చు. సో ఈ విధంగా మనకి హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీ పరిధిలో ఈ విధంగా ఇంటి ప్రాపర్టీకి సంబంధించి, ఆస్తులకు సంబంధించి, పన్నులకు సంబంధించి, అన్ని విషయాలకు సంబంధించి కూడా కొత్త మార్పులు అయితే వచ్చినాయి. ఇక్కడ నుంచి ఎవరు కూడా బాధపడే పని అయితే లేదు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.